హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం నలభై నాలుగో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. జగపతి బంతిపూల దండలు తీసుకొచ్చి గుమ్మాలకు కట్టేశాడు. కమ్మటి బందర్ స్వీట్ హాట్ తెప్పించాడు. చెరుకు రసం తీయించుకుని ఐస్ ముక్కలు వేయించుకుని వచ్చాడు. కుర్చీలు కూడా కొనుక్కుని వచ్చాడు. చక్కటి డోర్ కర్టెన్, గుమ్మాల దగ్గర అందమైన బొమ్మలు తగిలించాడు. ఒక్క రోజులో ఇంటి రూపం మార్చేశారు అందరూ కలిపి. ఆనందంతో వరలక్ష్మికి ఎంతో సంతోషంగా ఉంది. పెళ్లి వాళ్ళు వచ్చేసారు, కారులో దిగుతున్నారు. గీతను అందంగా రెడీ చేస్తున్నారు లత, జాను. లతను జానుని కాసేపు బయటకు రావద్దులే అని చెప్పాడు జగపతి. పెళ్లి వాళ్ళకన్నీ కూడా జగపతి అందించాడు. పెళ్లి కొడుకు చాలా చక్కగా ఉన్నాడు. తల్లిదండ్రులు కూడా చాలా నెమ్మదస్తులుగా కనిపించారు. రామారావు గారు వరలక్ష్మి ఇద్దరు పెళ్లి వాళ్ళతో మాట్లాడుతూ అబ్బాయి విషయాలన్నీ కనుక్కుంటున్నారు. అబ్బాయి బ్యాంక్లో ఉద్యోగం అని చెప్పారు వాళ్ళు. జగపతి గీతను తీసుకువెళ్ళి అక్కడ కూర్చోపెట్టాడు. గీత బాగా నచ్చింది పెళ్ళికొడుక్కి. ఫోటోలో కన్నా బాగుంది అన్నారు పెద్దవాళ్ళు. ఇక అన్నీ అయ్యాయి కదా, ఇప్పటిదాకా కతికితే అతకదు అన్నారు. మీ మీ అభిప్రాయాలు చెప్పండి అన్నాడు జగపతి చక్కగా మాట్లాడుతూ. మాదేమీ లేదండి, మాకైతే అమ్మాయి బాగా నచ్చింది. ఇక కట్న కానుకల విషయం కూడా మేము ఇంత అని ఏమీ అడగము. మీ అమ్మాయికి మీరు ఏమిచ్చుకుంటారో ఇవ్వండి, కాదు అనము అన్నారు పెళ్లివాళ్ళు. జగప పెళ్లివాళ్ళు. జగపతి నవ్వుతూ, అది మీ సంస్కారానికి గుర్తుగా భావిస్తున్నాము. అమ్మాయికి పదివేలు కట్నం ఇచ్చుకుంటాము, పాతిక సవర్ల బంగారాన్ని పెడతాము, ఇక ఆడబడుచుంటే లాంఛనాలు ఇస్తామని టక్టకా చెప్పేశాడు జగపతి. అంత డబ్బు ఏమిటి, ఆ బంగారం ఏమిటి అన్నట్టు చూస్తున్నారు వరలక్ష్మి రామారావు గారు. పెళ్లి ముహూర్తాలు నెలలోపు వరకే ఉన్నాయి, వెంటనే చేద్దాము అన్నారు అబ్బాయి తండ్రి. తప్పకుండా అని చెప్పాడు జగపతి. జాహ్నవి స్వీట్స్ అవి తీసుకురండి ఇద్దరు అని చెప్పాడు. జాహ్నవి అందరికీ స్వీటు హాటు పెట్టింది. మా మరదలు, మా తమ్ముడు భార్య అని చెప్పారు వరలక్ష్మి. జాహ్నవి అందరి వైపు చూసి నమస్కరించింది. నమస్కారం చేయమని చెప్పారు, అందుకనే చేశానని జగపతి వైపు ఒక చూపు చూసింది జాను. లత చెరుకు రసం తీసుకురమ్మా అన్నాడు జగపతి. లత అందరికీ చెరుకు రసం ఇచ్చి చిన్నమ్మాయి అని చెప్పారు. తర్వాత పెళ్ళికొడుకు వాళ్ళ నాన్నగారు నవ్వుతూ, మీరేమీ అనుకోపోతే మా తమ్ముడు లాయర్గా చేస్తున్నాడు, వాళ్ళ అబ్బాయి ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని ఉద్యోగం సంపాదించుకున్నాడు. ముచ్చటగా ఉంది మీ చిన్నమ్మాయి కూడా. మా తమ్ముడు చెప్పి పంపాడు, ఎవరన్నా ఇంకొక అమ్మాయి ఉంటే చూడమని అంటూ నవ్వుతూ చెప్పేశారు. పెళ్ళికొడుకు వాళ్ళ నాన్నగారు అలా మాట్లాడుతుంటే సిగ్గుతో లోపలికి పరిగెత్తింది లత. అబ్బాయి ఫోటో ఇదిగోండి చూడండి అని చూపించారు అందరికీ. అబ్బాయి చాలా బాగున్నాడు, లతలాగా పొడుగు సరిపోతాడు. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదన్నట్టుగా ఉంటాయి కొన్ని సంఘటనలు. మా తమ్ముడు వాళ్ళు ఈ ఊర్లోనే ఉండేది, ఏమీ అనుకోకుంటే వాళ్ళు కూడా వస్తారని చెప్పారు. తప్పకుండా రమ్మనండి అన్నాడు జగపతి. చెప్పిన పావుగంటలోనే వచ్చేసారు వాళ్ళు కూడా.
లత వాళ్ళకు బాగా నచ్చింది. అబ్బాయి కూడా మంచి ఉద్యోగం, కానీ మాకు కొన్ని ఆశయాలు ఉన్నాయి, ఆస్తులు ఎక్కువగా ఉన్నాయి, కట్నం మాత్రం వద్దు, ఏదైనా పెట్టుకుంటే మీ పిల్లకు బంగారం పెట్టుకోండి అంతే అని చెప్పేశారు అబ్బాయి తల్లి. అబ్బాయిని ఒకసారి చూసాక మాట్లాడుకుందామన్నాడు జగపతి. అలాగే అన్నారు రామారావు, వరలక్ష్మి. మీలాంటి మేనమామ ప్రతి పిల్లలకు ఉంటే ఇబ్బందులు ఉండవు అంటూ నవ్వేశారు లతను చూడ్డానికి వచ్చిన వారు. వారికి కూడా స్వీటు హాటు చెరుకు రసం ఇచ్చారు. ఇక జగపతి పిల్లలు ముగ్గురు అల్లరిగా స్వీట్స్ తీసుకుని తింటూ నవ్వుతూ ఇల్లంతా తిరుగుతూ ఉంటే ముచ్చటగా చూస్తున్నారు. చాలా చిన్న ఇల్లు కానీ ఎంత శుభ్రంగా, ఎంత ఒతిగ్గా, ఎంత అందంగా ఉంది. పైగా ఇంటి ముందు చక్కటి పూల చెట్లు అంటూ చక్కగా మాట్లాడుతూ ఉన్నారు ఇద్దరు తోడికోడళ్ళు. అలాగే అన్నదమ్ములు కూడా ఆప్యాయంగా మాట్లాడుకుంటున్నారు. ఆ కుటుంబాలు బాగా నచ్చాయి రామారావు గారికి, వరలక్ష్మి గారికి. అబ్బాయిని కూడా దూరం ఎందుకు, ఇక్కడ ఫ్యాక్టరీలో మేనేజర్గా ఉండమని చెప్తున్నారు. అక్కడ ఉద్యోగంలో పెద్దగా రావడం లేదు, ఇక్కడ సంపాదన వస్తుంది, అన్నీ మార్చుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఇబ్బంది ఉండదు. పెళ్ళిళ్ళు ఒకసారి చేసుకుంటే తప్పేముంది, మా అబ్బాయికి వాడికి సంవత్సరమే తేడా అని చెప్పారు లతా వాళ్ళ అత్తగారు. ఇది బాగుంది, ఒకరికి పెళ్లి చూపులు అనుకుంటే ఇద్దరికి పెళ్లి కుదిరిపోయిందంటూ నవ్వుతూ హాస్యమాడుతుంది జాను లోపల. మరుసటి రోజు లతను చూడటానికి అబ్బాయి కూడా వచ్చాడు. అబ్బాయి నిజంగా చాలా బాగున్నాడు. గీత వాళ్ళ భర్త కంటే మరి కాస్త ఎత్తు ఉన్నాడు. లతకి ఈడు జోడు బాగున్నారు. రామారావు గారు ఒకేసారి అంటే మనం చేయలేం జగపతి అంటూ బాధపడ్డారు. రామారావు గారి మాటలకు జగపతి నవ్వుతూ ఉన్నాడు. బావగారు, ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఒకేసారి సిక్కిం, రాజస్థాన్ రెండు లాటరీలు తగిలినట్టు ఉంది నాకైతే. దీనికి మీరు ఆలోచిస్తున్నారెందుకు? డబ్బు గురించా? గీతకు కట్నం నేను అన్నయ్య కలిపిస్తాము, పెట్టవలసిన బంగారం అన్నయ్య పెడతా అన్నారు. ఇక లతకు బంగారం మీరు నేను కలిసి చేద్దాం, ఇబ్బంది ఏమీ లేదు, పెళ్ళిళ్ళు వాళ్ళే చేసుకుంటామంటున్నారు. అటువంటప్పుడు మనం ఆలోచించాల్సింది ఏమీ లేదు. అన్నయ్య నేను మీరు కలిసి చెయ్యలేమా బావగారు అన్నాడు జగపతి నవ్వుతూ. వరలక్ష్మి గారికి ఎంతో ఆనందం కలిగింది. ఒకవేళ తన కడుపున పుట్టిన మగబిడ్డే కూడా ఇలా పట్టించుకునేవాడు కాదేమో తెలియదు, కానీ అంతకన్నా ఎక్కువగా తన మనసులో బాధను తీసేస్తాడు జగపతి. అన్నయ్య కూడా సహాయం చేయటానికి వెనకాడరు అని ఎంతో సంతోషంగా అనుకుంది వరలక్ష్మి. రామారావు గారి మనసుకు తృప్తి కలిగే మాటలు చెప్పాడు జగపతి. నిజంగా తన మేనమామలు దేవుళ్లే అన్నట్టు చూశారు గీత, లత. కొంతమంది మాటల్లోనే అలా ఉంటారు, గొప్పలు పలుకుతారు, కానీ చేతల్లో కూడా మంచి చేసి చూపించడం ఎంతమంది చేయగలరు, మా మావయ్యలు తప్ప అని గర్వంగా అనుకున్నారు అక్క చెల్లెళ్ళు ఇద్దరూ అనుకున్నట్టుగానే గీత, లత పెళ్ళిళ్ళు జరిగిపోయాయి. ఎంతో ఆనందంగా ఉన్నారు. కూతుళ్ళను కాపురానికి పంపుతున్నప్పుడు చాలా బాధపడిపోయారు వరలక్ష్మి దంపతులు. శేషగిరి, జగపతి ఇద్దరూ కూడా దంపతులను ఓదార్చారు. చాలా మంచి విషయం, ఇద్దరికి ఇంత మంచి సంబంధాలు, గొప్ప సంబంధాలు దొరకడం మనం వెతికినా రావు అని అందరు ఆనందపడ్డారు అందరూ. ఇల్లంతా కోలాహలంతో సంతోషంగా నిండిపోయింది. పెళ్లి పనుల్లో పసిపిల్లలను అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా చూసుకున్నారు వరలక్ష్మి, అంజమ్మ. భూలక్ష్మికి ఆశ్చర్యం కలిగింది. అసలు పట్నం రావడంతోనే అన్నయ్యలిద్దరి తలరాత మారిపోయింది. వారు గొప్పవారు అయ్యారు. పైగా అక్క గొప్ప సంబంధాలు చేసింది. ఎందుకు ఆ పల్లెటూరులో ఎదిగి ఎదగని ఇబ్బంది బతుకులని అనుకుంది భూలక్ష్మి. మనసులో సంతోషం ఉంటే ఎక్కడన్నా ఆనందమే అన్న విషయం గ్రహించలేదు ఇంకా భూలక్ష్మి. భూలక్ష్మికి అప్పుడే ఏడు నెలలు నిండాయి. భూలక్ష్మి భర్త ఎంతో జాగ్రత్తగా తీసుకొచ్చాడు భార్యను. అతని ప్రేమను, అభిమానం చూసి సంతోషపడ్డారు శేషగిరి, జగపతి, వరలక్ష్మి. జాహ్నవి వాళ్ళ అక్క రాలేదని కాస్త బాధపడింది. జాహ్నవి కొద్ది కొద్దిగా పెద్దరికం వస్తూ ఉంది. చాకచాక్యంగా పనులు చేయడం అలవాటైపోయింది. ఎక్కడి వాళ్ళు అక్కడకు చేరిపోయారు. మూడు నెలలు గడిచేసరికి భూలక్ష్మికి అబ్బాయి పుట్టాడని కబురు వచ్చింది. జగపతి, శేషగిరి ఇద్దరూ మేనల్లుడికి ఇవ్వాల్సినవి ఇచ్చి వెంటనే తిరుగు ప్రయాణాలు అయ్యారు. పిల్లలతో కుటుంబాలతో రావడం కుదరని పనని భూలక్ష్మితో మళ్ళీ సమస్య వచ్చి పడింది. భూలక్ష్మి అత్తగారు తనను ఉద్ధరిస్తుంది అనుకుని ఎంతో ప్రేమగా చూసింది. కానీ భూలక్ష్మి అత్తగారు ఉన్న ఆస్తిని తన కూతుర్లు ఇద్దరికీ రాసేసింది. అక్కడితో భూలక్ష్మికి మతిపోయినంత పని అయ్యింది. పొలాల మీద అప్పులు తీసుకుని భర్త ఖర్చు పెట్టేవాడని తెలిసింది. తీరా చూస్తే ఐదు ఎకరాలకు రెండు ఎకరాలు మిగిల్చాడు. అవి కూడా ధర పలికే భూములు కాకపోవడం దురదృష్టం. చెల్లెల పరిస్థితి చూసి జాలిపడి భూలక్ష్మి దంపతులను కుటుంబంతో సహా తన దగ్గరకు చేర్చుకున్నాడు శేషగిరి. స్థలం పొలం అమ్ముకున్న డబ్బులతో ఒక షాప్ పెట్టించాడు. వ్యాపారంలో మాత్రం జాయింట్ చేసుకోలేదు. ఎవరి కష్టం వారు పడితే ఎవరి బాధ్యత వారికి ఉంటుందన్నది శేషగిరి అభిప్రాయం. చాలా రోజుల తర్వాత బామ్మగారు రాసిన ఉత్తరం తీసింది వరలక్ష్మి. ఎప్పుడో చదివింది రెండు ఉత్తరాలు, కానీ మళ్ళీ చదవాలనిపించింది. ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయాక సుబ్బలక్ష్మి మొగుడు కొట్టు బాగానే చూసుకుంటున్నాడు. కానీ సుందరం ఎలా వలలో వేసుకున్నాడో సుబ్బలక్ష్మిని తన వలలో వేసుకున్నాడు. ఆరోగ్యంగా బాగుపడిన సుబ్బలక్ష్మి మొగుడికి విషం పెట్టి చంపేశారు. రాత్రికి రాత్రి ఇద్దరు పరారయ్యారు. వారికి జగపతి మీద తీరని కక్ష ఉంది అన్నట్లు తాగి గంగవ్వ మంగమ్మ దగ్గర వాగినట్లు తెలిసింది. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడూ కూడా వాడు చేరుకున్న జగపతిని జాగ్రత్తగా ఉండమని చెప్పాలి అంటూ ఆమె ఎంతో బాధ్యతగా రాసింది. జాహ్నవికి ముగ్గురు బిడ్డలు పుడితే ఆమె శీలానికి కలంకం వచ్చే అవకాశమే లేదు అని రాసుంది. ఇద్దరు బిడ్డలు పుట్టినప్పుడు మూడో సంతానం కూడా ఉంటే బాగుంటుంది అని వరలక్ష్మి చెప్తే వద్దు అని ఆపరేషన్ చేయించాడు జగపతి. కానీ భగవంతుడు మేలు చేసి మూడో బిడ్డను కూడా పుట్టించాడు. ఇక ఆమె విషయానికి ఏ బాధ లేదు అని ఉత్తరం మడిచి భద్రపరిచింది. కానీ ఆ రెండో ఉత్తరం తీయాలంటే ఆమెకెప్పుడు భయంగా ఉంటుంది. జగపతికి పుట్టిన మగబడ్డ మగ బిడ్డ వల్ల గండం. ఆ బిడ్డకు పాతికేళ్ళు వచ్చిన తర్వాత అతని చేతుల్లోనే తండ్రి మరణ గండం ఉంది. అందుకే దశావతారాలు విష్ణు రూపానికి ప్రతిరోజు పూలదండ మార్చి బెల్లం ముక్కైన ప్రసాదంగా పెట్టాలని, ఆమె ఇచ్చిన కుంకుమ ప్రతిరోజు ధరించాలని, ఆ తర్వాత కుంకుమ తయారు చేసే విధానం, ఆ మంత్రం నీకు తెలుసు కదా వరలక్ష్మి, కుంకుమ పూర్తి కాకుండానే నువ్వు ఆ కుంకుమను తయారు చేయి అని దానిలో ఉన్న సారాంశం. అందుకే వరలక్ష్మికి ఆ బాధ మనసులో అప్పుడప్పుడు కదులుతుంది. యువరాజ్కి మంచి మంచి విషయాలు చెప్తూ భక్తి కూడా అలవాటు చేస్తుంది అందుకే వరలక్ష్మి. కానీ యువరాజ్ ఎవరికి చిన్న బాధ కలిగినా కూడా సహించలేని మనస్తత్వమే చిన్నతనం నుండి. ఇటువంటి వాడు తండ్రి మీదకు పాతికేళ్ళు వచ్చాక మాత్రం ఎందుకు వెళ్తాడు? కానీ బామ్మగారు ప్రతి మాటలోనూ నిజముందని తన చిన్నప్పటి నుంచి తెలుసు అని ఆలోచనలో ఉంది వరలక్ష్మి. కాలచక్రం గిర్రున తిరుగుతూ ఉంది. ఒక్కసారిగా ఇరవై సంవత్సరాల తర్వాత ఆగింది. అది ఒక పెద్ద భవంతి. భవంతి ముందు రెండు మూడు కార్లు. చాలా రిచ్ ఫ్యామిలీగా కనిపిస్తుంది చూసే వరకు. డూప్లెక్స్ భవంతి అవడంతో పైనుండి దిగి వస్తున్నాడు జగపతి. ఏరే ఇరవై ఏళ్ళ తర్వాత చూసిన జగపతి చాలా ఆశ్చర్యంగా కనిపిస్తున్నాడు. చాలా ఖరీదైన బట్టలలో హుందాగా కళ్ళజోడు పెట్టుకుని ఖరీదైన వాచ్. అతని పెళ్లిలో అతన్ని చూసిన వాళ్ళు కానీ ఇప్పుడు చూస్తే ఆశ్చర్యంతో కళ్ళు తిరిగి పడిపోవడం ఖాయం. అంత హుందాగా మెట్లు దిగుతున్నప్పుడు జగపతి రాజు ఎక్కడికి వెళ్ళినా రాజు రాజే అన్న పేరు జగపతి రాజుగా మారిపోయింది కాలానుగుణంగా. ఇప్పుడు జగపతి ఫైవ్ స్టార్ హోటల్స్, పెద్ద పెద్ద జనరల్ స్టోర్స్, కాంప్లెక్స్లు అన్నీ ఉన్న సంఘంలో పేరున్న పెద్దవారి లిస్టులో చేరిపోయాడు. జగపతి ఇంటికి రావడమే జాను అంటూ పిలిచాడు. టిఫిన్ సిద్ధం చేసి టేబుల్పై సర్దుతుంది జాహ్నవి. వయసు పెరిగిన జాహ్నవి అందంగా ఉంది. చిన్న కొడుకు తరుణ్ నవ్వుతూ, డాడీ జగపతి బాబు అమ్మేమో సౌందర్య అంటూ నవ్వుతూ ఉంటాడు. చాలే ఊరుకోరా అంటూ నవ్వుతుంది జాను. యువరాజ్ స్టడీస్ పూర్తి చేసుకుని వస్తున్నాడు స్టేట్స్ నుండి. జగపతి తన ప్రాణ స్నేహితుడు శ్రీకాంత్ సహాయంతో పెద్ద కొడుకుని స్టేట్స్ పంపించాడు. ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్కు బయలుదేరుతున్నారు. అక్క ఏం చేస్తున్నావు అంటూ పూజ గదిలో ఉన్న వరలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళాడు జగపతి. పూజ ఇప్పుడే అయ్యింది ఉండు అంటూ జహ్న జాను ఈ కుంకుమ పెట్టు అంటూ అక్కడున్న కుంకుమను చూపించింది. పదిహేనేళ్ళ కిందట రామారావు గారు చనిపోవడంతో వరలక్ష్మి తమ్ముడు కుటుంబంతోనే కలిసి ఉంటుంది. ఆ ఇంటికి పెద్దగా మంచి చెడ్డ చెబుతూ ఇంటిని తీర్చిదిద్దుతూ ఉంది. ఇక ఇప్పుడు జాను కూడా చక్కగా తెలివిగా అయిపోయింది. కానీ ముఖంలో అదే పసితనం, అదే చక్కటి నవ్వు చెక్కు చెదరలేదు. ఇంతలో శ్రీకాంత్ వచ్చారు. త్వరగా రావోయ్ జగపతి అంటూ నవ్వారు. అన్నయ్య కాఫీ తీసుకోండి అంటూ ఇచ్చింది జాను. మా కోడలు కాఫీ టిఫిన్ అన్నీ బాక్స్లో పెట్టి ఇచ్చేసిందమ్మా, దారిలో అయిపోయింది నా టిఫిన్ అంటూ నవ్వాడు శ్రీకాంత్. మైథిలి బాగుందా అన్నయ్య అంటూ అడిగింది జాను. బాగుందమ్మా, ఇంకా చెప్పాలంటే నా కొడుకే అల్లరివాడు, కోడలు భూమాత, మీ వదినకైతే కోడల మీదే ప్రేమ ఎక్కువ అని చెప్పాలంటూ నవ్వుతూ చెప్తున్నాడు శ్రీకాంత్. మేనకోడల గురించి మంచి విషయాలు చెప్తుంటే ఆనందంగా వింటున్నారు సోఫాలో కూర్చున్న వరలక్ష్మి. నమస్తే వదిన అంటూ శ్రీకాంత్ పలకరించారు. శ్రవణ్ బాగున్నాడా శ్రీకాంత్ అని అడిగారు వరలక్ష్మి. బాగున్నాడమ్మా, వాడిని ఉదయాన్నే నిద్రలేపి ఓర్పుగా రెడీ చేసి ఆఫీస్కి పంపించేస్తుంది. చిన్న పల్లాడిని బడికి పంపించినట్టుగా నా కోడలు ఇష్టపడి చేసుకున్నాడు కదా, అందుకే మైథిలి మాట వింటాడు అంతే అంటూ నవ్వుతూ చెప్పాడు శ్రీకాంత్. నిజంగా శ్రీకాంత్ పరిచయం ఒక అద్భుతం. శ్రీకాంత్ స్నేహం దొరకడం నా అదృష్టం అంటాడు జగపతి. అదే మాట అంటాడు శ్రీకాంత్. ఆ ప్రేమతోనే ఇద్దరు వియంకులు కూడా అయ్యారు. ఇంతలో జానుకి ఫోన్ చేశాడు తరుణ్. మమ్మీ డాడీ ఎప్పుడు బయలుదేరతారు? ఇంకా అన్నయ్య కోసం నేను వెయిటింగ్ అంటూ నవ్వాడు. నువ్వు అక్కడే ఉన్నావు కదరా, డాడీ వాళ్ళు రావాలి కదా అంటూ నవ్వుతూ చెప్పింది జాహ్నవి. ఎంతో ఆనందంగా ఉన్న కుటుంబం ఆనందంగానే ఉండాలి భగవంతుడి దయ వలన. కానీ యువరాజ్కి ఇరవై నాలుగో సంవత్సరం జరుగుతూ ఉంది. వాడికి పాతికేళ్ళు వస్తే బామ్మగారు చెప్పిన విషయం జరుగుతుందన్న భయం మాత్రం వరలక్ష్మిలో ఉంది. అవేమీ తెలియని జగపతి జాను అందరూ హ్యాపీగా ఆనందంగా ఉంటున్నారు. ఒకప్పుడు జగపతి వాళ్ళ కుటుంబం పల్లెటూరులో ఉన్నప్పుడు ఎలా ఉండేదో ఊహించడానికి కూడా సమయం లేనంత శ్రీమంతులు అయిపోయారు. ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఇల్లంతా సంతోషాల వెలువ. ఇంటి ముందు పచ్చని తోటకున్న చక్కటి అందమైన గులాబీ పూల్లా ఆ ఇంటిలో ఆనందం గుబాలిస్తుంది. శేషగిరి సావిత్రి ఇద్దరూ కూడా ఆశ్రమానికి వెళ్ళారు. అక్కడున్న అంజమ్మ పటానికి పూలమాల వేసి ఆమె చనిపోయిన రోజు కాబట్టి అందరికీ పిండి వంటలతో భోజనం పెట్టిస్తున్నారు. ఆదిత్య ఢిల్లీలో ఉద్యోగం చేస్తున్నాడు. చాలా అందగాడనే చెప్పాలి, తల్లి పోలికలు ఎక్కువ. ఫోన్ చేశాడు ఇప్పుడు. ఏరా వారం రోజుల నుంచి ఫోన్ లేదు ఏమీ లేదంటే సావిత్రి గారు తీసుకుని రెండు మందలించింది. సరిపోయింది మమ్మీ, ప్రతిరోజు చిన్నపిల్లాడిలా మీకు ఫోన్ చేయాలా? చదువు అన్ని విషయాలు చాలా ఉంటాయి అంటూ దయచేసి దయచేసి నాకు డబ్బులు పంపమని చెప్పు మమ్మీ అంటూ చెబుతున్నాడు ఆదిత్య. డబ్బులు అవసరం ఉంటే కానీ ఫోన్ చేయడం లేదు ఆదిత్య అని మనసులో అనుకున్న సావిత్రి, అంత పెద్ద మొత్తంలో ఎందుకు నీకు డబ్బు అన్నది సావిత్రి కోపంగా. ఢిల్లీలో ఉంటే తెలుస్తుందన్నాడు ఆదిత్య. ఉద్యోగం చేస్తున్నావు కదా అన్నది సావిత్రి. మమ్మీ ఉద్యోగం చేసిన డబ్బులు ఎంతవరకు?
నాలుగైదు సార్లు పబ్బుకు వెళ్తే అయిపోతాయి అంటున్న కొడుకు మాటలు విని ఆశ్చర్యంగా చూసింది సావిత్రి. సరే పంపిస్తాంలే అంటూ ఫోన్ పెట్టేశాడు శేషగిరి. మీకు అర్థం కావడం లేదు, వాడు అబద్ధాలు చెప్తున్నట్లు అనిపిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వాడికి తన పని ఉంటుంది కానీ ఈ డబ్బులు ఏంటండి, అసలు వాడు ఏం చేస్తున్నాడు? ఒకసారి రామ్మూర్తి గారిని వెంటబెట్టుకుని వెళ్ళి అడిగి రండి అంటూ బాధగా చెప్పింది సావిత్రి. మీరు మరీ పిల్లల్ని గారభం చేసి వాళ్ళకు కాస్త కష్టం కూడా తెలియకూడదు అనుకుంటారు. ఎందుకు మీరు చేసింది చాలా తప్పు అన్నది సావిత్రి. ఇంతలో అనిత ఫోన్ చేసింది. డాడీ ఎక్కడున్నారు? మన సిట్అవుట్ కట్స్లో ఉన్నాము నేను అన్వేష్ అని చెప్పింది అనిత. ఇక్కడ ఆశ్రమంలో ఉన్నామమ్మా, పెద్దమ్మది తిథి కదా, ఈరోజు ఇక్కడ భోజనాలు పెట్టిస్తున్నామన్నారు శేషగిరి. సరే సరే వచ్చేయండి అంటూ ఫోన్ పెట్టేసింది అనిత. అనిత అన్వేష్ ఇద్దరు కూడా ఇష్టపడ్డారు. అన్వేష్ గురించి తెలుసుకుని మంచివాళ్ళే అని నిర్ణయించుకున్న తర్వాత వారిద్దరికీ పెళ్లి జరిపించారు ఇష్టంగానే శేషగిరి దంపతులు. సునీత భూలక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గర ఉంది ప్రస్తుతం. పెద్దగా చదువుకోలేదు, ఎప్పుడు మేనత్త దగ్గర ఉంటూ ఉంటుంది. భూలక్ష్మికి ఇద్దరు కూతుర్లు, నివేద, ఆద్య. నివేదను ఆదిత్యకిచ్చి పెళ్లి చేయాలని ఇష్టం. ఆద్యను యువరాజుకి ఇద్దామన్నది భూలక్ష్మి కోరిక. అందుకని మేనకోడలు సునీతను బాగా ఆకట్టుకుంటూ ఉంటుంది భూలక్ష్మి. కొంచెం చిన్న మేనత్త లక్షణాలు కనబడుతూ ఉంటాయి సునీతలో. సునీత, నివేద, ఆద్య ఫ్రెండ్స్గా ఉంటూ ఉంటారు. అనిత ఆలోచనగా ఉంటుంది, మంచి అమ్మాయి. సునీత మాటలు నమ్మేస్తుంది, తొందరపడి మాట్లాడుతుంది, బాధపడుతుంది. పైగా కాస్త తండ్రి రంగు పడేసరికి కలర్ తక్కువని తనకు తానే ఒక రకమైన ఫీలింగ్లో ఉండి ఇంట్లో వాళ్ళని మాటలతో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. పెద్దల పట్ల గౌరవం తక్కువ, స్వార్థగుణం ఎక్కువ. భూలక్ష్మి ఏమాత్రం మారలేదు. భర్తను అస్సలు మాట్లాడనివ్వదు. అన్న కుటుంబం వల్ల పైకి వచ్చినా కూడా అన్న సంపాదించిన ఆస్తుల పట్ల విపరీతమైన వ్యామోహం. సావిత్రి పట్ల కుల కులరీత్యా చిన్న చూపు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను ఫ్రెండ్స్. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఉంటాను.